AM న్యూస్కి స్వాగతం. ఇదేందయ్యా ఇది? ఇది నేనెప్పుడు చూడలే. అర్హత లేకున్నా పింఛను తీసుకుంటున్న మంగలి రమణ. అన్నీ బాగున్నా అతనికి వికలాంగుల పింఛన్. అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం, ఎడాపెడా ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం అనే సినిమా పాట గుర్తుందా? ఒకవేళ లేకపోతే మీరు ఒక్కసారి ఈ మంగలి రమణ యొక్క అక్రమాల స్టోరీ చూడండి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండల కేంద్రంలోని స్థానిక మంగలిపేటలో నివాసం ఉంటున్న మంగలి బాల వెంకటరమణకు సరైన అర్హత లేకున్నా ప్రభుత్వ అధికారులు మాత్రం అతనికి వికలాంగుల పింఛన్ను మంజూరు చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, మంగలి బాల వెంకటరమణ అనే వ్యక్తి అతనికి అన్ని అవయవాలు బాగానే ఉన్నా వికలాంగుల పింఛన్ అందుకుంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అతనికి ఎటువంటి అంగవైకల్యం లేకున్నా, టీవీగా కళ్ళ ముందరనే తిరుగుతున్నా ప్రభుత్వ అధికారులు మాత్రం కళ్ళకు గంతలు వేసుకొని మరీ అతనికి ప్రతి నెలా వికలాంగుల పింఛన్ అందజేస్తున్నారు. 2015వ సంవత్సరం ముందు జరిగిన యాక్సిడెంట్లో అతని చేతికి అయిన ఫ్రాక్చర్ ఆధారంగా టెంపరరీ డిసేబిలిటీ సర్టిఫికేట్ అనగా తాత్కాలిక వైకల్యం ఉందని 2015వ సంవత్సరం నవంబర్ 2వ తేదీన సర్టిఫికేట్ను పొందాడు. ఈ సంబంధిత సర్టిఫికేట్ జారీ చేసే డాక్టర్ అందులో 2 సంవత్సరాల తర్వాత అనగా 2/11/2017 తేదీన ఈ సర్టిఫికేట్ పునఃపరిశీలన చేయాలనే నియమాన్ని విధించి జారీ చేశారు. కానీ సదరు మంగలి వెంకటరమణ ఆ సర్టిఫికేట్ను పునఃపరిశీలన చేయించకపోయినా గడువు ముగిసిన ఆ సర్టిఫికేట్ ఆధారంగానే 25/5/2018 నుండి వికలాంగుల పింఛన్ను ప్రభుత్వ అధికారులు మంజూరు చేశారు. ఎంతోమంది వృద్ధులు, వికలాంగులు మరియు వితంతువులు వంటి వారికి సరైన అర్హత ఉన్నా లబ్ధిదారులు ఎందరో పింఛను మంజూరు కాక లబోదిబోమంటున్నా చెల్లుబాటు కాని సర్టిఫికేట్ను ఆధారంగా చేసుకుని అధికారులు మంగలి రమణకు పింఛన్ను మంజూరు చేసిన తీరును చూసి ప్రజలందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. అంతేకాకుండా పొదుపు సంఘం బుక్ కీపర్గా వ్యవహరిస్తున్న మంగలి రమణ తన పరిధిలో ఉన్న గ్రూపు సభ్యుల ద్వారా ప్రతి నెల 200 రూపాయలను కమిషన్గా పొందటం, డ్వాక్రా సంఘాల రుణాలు అనగా పొదుపు సంఘాల రుణాలు మంజూరు చేసే సమయంలో ప్రతి గ్రూపు నుండి 10,000 రూపాయలు కమిషన్లు తీసుకోవటం, ఒకవేళ కమిషన్ ఇవ్వని ఎడల ఆ గ్రూపు సభ్యులకు బ్యాంకు నుండి రుణం పొందడానికి సహకరించకపోవడం, స్త్రీనిధి పథకం కింద అర్హులకు రుణాలు మంజూరు అయిన తర్వాత వారి నుండి ఖచ్చితంగా లక్షకు 1000 రూపాయల కమిషన్ను తీసుకోవడం, ఇవన్నీ అతడికి షరామామూలే. అంతేకాకుండా గత ప్రభుత్వంలో తాను ఎమ్మెల్యే మనిషిని అని చెప్పుకొని తిరుగుతూ ప్రభుత్వాధికారులను సైతం దబాయించడం అతని ప్రత్యేక లక్షణం. మండల పరిధిలోని ఎంతో మంది అర్హులకు పింఛన్లు అందడం లేదని AM news special ఫోకస్లో తెలిసింది. ఇందులో స్థానిక ఎస్సీ కాలనీ నివాసి అయిన కొమ్ము సంజమ్మ కుమారులు కొమ్ము బాలాజోజీ, కొమ్ము రిషి అనే మూగ పిల్లలకు ఎలాంటి పింఛను అందడం లేదు. కొమ్ము మణి అనే దివ్యాంగురాలికి మరియు కర్రేవుల రమణమ్మ కుమారుడైన కర్రేవుల సురేంద్ర అనే పుట్టుమూగ అయిన అబ్బాయికి కూడా పింఛను మంజూరు చేయలేదు. ఇలా చాలామంది అర్హులైన వారికి పింఛను అందడం లేదు.
కానీ ఎటువంటి అర్హత లేకున్నా, ఎటువంటి వైకల్యం లేకపోయినా మంగలి రమణ మాత్రం పింఛన్ లబ్ధి పొందుతూ ప్రభుత్వ సొమ్మును దర్జాగా అనుభవిస్తున్నారు. ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా, ప్రభుత్వాధికారుల కళ్ళ ముందే మంగలి రమణ తిరుగుతున్నా, అతడికి ఎటువంటి అంగవైకల్యం లేకపోయినా అధికారులు మాత్రం ప్రతి నెల అతనికి పింఛను అందజేస్తారు. కనీసం ఇప్పటికైనా నంద్యాల జిల్లా కలెక్టర్, ఎంపీడీఓ, పంచాయతీరాజ్ ఈఓ మరియు సంబంధిత అధికారులు ఈ విషయంలో తగిన చర్యలు తీసుకుని ప్రభుత్వ సంక్షేమ పథకాలను తప్పుదోవ పట్టించి అక్రమంగా సంక్షేమ పథకాల లబ్ధి పొందుతున్న మంగలి రమణపై తగిన చర్యలు తీసుకొని పింఛను రద్దు చేసి అతడికి మంజూరు అయిన పింఛను సొమ్మును రికవరీ అయ్యేలా తగిన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మేమిద్దరం ఒక్కొక్కంటి వాళ్ళ ఇద్దరం అక్కల చెల్లెలేమో.
ఇద్దరం.
చిన్న పట్టుకొనే నడిపియాలి సార్. మణి ఇక్కడ, మణి ఇక్కడ నాకెళ్ళి చూడు, ఇక్కడ నాకెళ్ళి. ఏం తిన్నావు? ఏం తిన్నావా? ఏం తిన్నావు మణి?
ఈ మనిషి ఒక మనిషి ఇంటికాడ అమేసం ఉండాలి మీకోసం, లేకపోతే ఒకటైతే ఉండలేదు, కింద పడిపోతుంటుంది, లేచనే కింద పడిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
బాత్రూమ్ చేసుకోవాలంటే స్నానం చేయాలన్నా మనిషి కంపల్సరీ ఉండాలి. తిని పీనికి కూడా లాస్ట్
అన్నీ చేయాల మంచంలోనే. ఇంకా ఊరికి దాకా నడచా సార్, ఇంకా నడచలేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కియాలంటే ఇద్దరం పట్టుకొని ఎక్కియాలి.
మీకు ఎవరు పట్టించుకోలేదమ్మా అసలు? ఈ పింఛను పెట్టాలనే ఆలోచన ఎవరు కూడా రాలేదా?
పోయినసారి.
ఆహా, ఈ ఊర్లో ఎవరు పట్టించుకోలే. ఈ పిల్లి ఇట్టంది అని తెలుసు కానీ చెప్పినాను కానీ పిల్లకు పింఛను పెట్టున్నాను వారు చెప్పిన చూద్దాంలే చూద్దాంలే అని ఎన్నిసార్లు హెచ్చరించినా ఇంకా పట్టించుకున్నప్పుడు నేనేం పట్టించుకోరు కదా అని చెప్పి నేనే ఇంకా నా శక్తి ఉన్న వరకు నేను చూసుకుంటున్నాను సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
24 ఏళ్ళు ఉన్నాయి ఇప్పటికి, ఇంతవరకు చూసుకున్నా.
హుహు.
ఇంకా నాకు రేపు పొద్దున్న ఏదన్నా జరగరాని జరిగితే నేను ఎట్టా అని నేను ఆలోచన చేసుకుని మళ్ళీ దేవుని మీద భారం వేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
అదే మాటలు రావు నాయన. ఒక్కసారి కూడా అప్లికేషన్ పెట్టినా మాకు ఏం రాలే, మాకు ఫలితం లేదు. మీరే దయచేసి న్యాయం చేయాలి.
చదువుకుంటున్నావా? ఎన్నో తరగతి? రెండో తరగతా? ఆ!
చెప్పు, గట్టి చెప్పు.
16 లెక్కలు తిరిగట్టు.
ఆయనకి చెప్పురా. ఆడన్నాడు.
ఏడా?
అది ఒక్కొక్కసారి మేము పోయి ఇచ్చి రాపించుకుంటే నెల నెలకు తీసుకుంటారు. లేకుంటే ఇప్పుడు మేము పనిలో పోయి అది ఇది ఉన్నప్పుడు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి రాసినప్పుడు నెల ఆ నెలది ఆ నెల 100 ఇవ్వాల్సిందే.
ఉమ్.
లోన్ ఇప్పించినప్పుడు మొన్న 15 లక్షలు ఇచ్చింది మాకు లోను.
ఉమ్.
15 లక్షలు 12 మంది గ్రూపు 15 లక్షలు వచ్చింది.
ఉమ్.
మంచికి 1,50,000 తీసుకున్నా.
ఉమ్.
1,50,000 తీసుకుంటే మంచికి 350 ఇచ్చిన.
ఎవరికి ఇచ్చినారు ఇవి?
బుక్ కీపర్కి ఇచ్చి.
బుక్ కీపర్కి ఇచ్చినారా? ఎవరికి ఆ బుక్ కీపరు?
మా బుక్ కీపరు మహేశ్వరి.
మహేశ్వరి.
మహేశ్వరి తీసుకున్నాను
ఓకే. అట్లా శ్రీనిధి డబ్బులు కూడా ఎట్లా అవి ఆ ఫుల్ పేమెంట్ వచ్చిందా?
అన్న.
అది కూడా ఏమైనా తక్కువ వచ్చిందా?
అన్న శ్రీనిధి డబ్బులు ఏదన్నా మనకు ఇప్పుడు చీరల వ్యాపారము, ఇంట్లో చిరు వ్యాపారాలు ఇట్లా పెట్టుకునే వాళ్ళకు ఇప్పిస్తామని చెప్పినారు.
ఉమ్.
అంటే ఫస్ట్ 1,00,000 రూపాయల కాంటి స్టార్ట్ చేసినారు.
ఉమ్.
1,00,000 రూపాయల కాంటి స్టార్ట్ చేస్తే 1,00,000 రూపాయలు ముగ్గురికి ఇప్పించినారు.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఇప్పించినారు.
ఓకే.
ఓకే, డబ్బులు ఇప్పించినాక ఆ డబ్బులకు 1,00,000 రూపాయలకు 1000 రూపాయలు దానికి మేము రాసినందుకు, చేసినందుకు, మీకు లోన్ ఇప్పించినందుకు, మాకు రాసినందుకు అని డబ్బులు 1000 రూపాయలు తీసుకున్నారు.
ఉమ్. 1,00,000కు 1000. ఉమ్.
మళ్ళీ ఇంక అట్లా అట్లా వచ్చా ఉంది, ఇప్పిస్తూనే ఉన్నారు లక్షకు 1000 రూపాయలు లెక్క.
ఉమ్.
అట్లా ఇప్పటికి సుమారుగా ఇప్పించినారు.
ఉమ్.
సుమారుగా అంటే ఇప్పుడు మేము కట్టినాక 5 సంవత్సరాల నుండి శ్రీనిధి ఇప్పిస్తున్నారు.
ఉమ్.
శ్రీనిధి కూడా మేము మా డబ్బులు ఉన్నాయి శ్రీనిధిలో, మావి దగ్గర దగ్గర 5-6 వేలు ఎంతో దండిగానే ఉన్నాయి డబ్బులు మావి కూడా శ్రీనిధిలో.
ఓకే.
మాకు డబ్బులు మటుకు శ్రీనిధి డబ్బులు తీసుకోండి మీరు అని డబ్బులు ఇప్పించండి మేడం.
ఉమ్. ఓకే. ఇప్పించినప్పుడు
ఇప్పించినప్పుడు డబ్బులు దాన్ని రాసినందుకు, చేసినందుకు, దానికి దీనికి అని లక్షకు 1000 రూపాయల లెక్క తీసుకున్నారు.
వాళ్ళు అదే.
మళ్ళీ ఇంకొకటి ఈ పొదుపులో సీసీ లోన్ అనే ఉంది ఇంకొకటి.
ఓకే.
ఆ సీసీ లోన్ ఇప్పించినప్పుడు కూడా దానికి కూడా డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు.
ఓకే. దాన్ని కూడా తీసుకుంటున్నారు.
దానికి కూడా తీసుకుంటున్నారు.
అది ఎంత తీసుకుంటారు అక్క?
అది ఎంతమ్మా? అది కూడా 800 లక్షకు. 2 లక్షలు ఇప్పించినారు. 2 లక్షలకు 1600 ఛార్జ్ చేసినారు.
ఓకే.